అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాక వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి కోస్తాంధ్రలో మరో తిరుపతిగా గుర్తింపు ఉంది. అతి ప్రాచీన పుణ్యక్షేత్రమైన ఉప్మాకలో పంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారం ఈ ఉత్సవాలు నిర్వహించడం అనాదిగా వస్తున్న ఆచారం. మంగళవారం నుంచి శ్రీవారి వార్షిక తిరుకల్యాణోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ అధికారుల పర్యవేక్షణలో ఉత్సవాల ప్రారంభ సూచికగా మాడవీధుల్లో కావడి ఊరేగింపు చేపట్టారు. జిల్లా ఎస్పీ మురళీకృష్ణ పర్యవేక్షణలో బందోబస్తు కొనసాగుతుంది. బుధవారం స్వామివారి కళ్యాణం, రథోత్సవం జరుగుతాయి. ఈ ఉత్సవాలను తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు బుధవారం ఒక్కరోజే ఉపమాక పుణ్యక్షేత్రం చేరుకుంటారని అధికారుల అంచనా. 25న పూర్ణాహుతి, చక్రస్థానం వంటి విశేష కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఉపమాక క్షేత్రంలో కళ్యాణోత్సవాల సందర్భంగా 20 రోజుల పాటు తీర్థం జాతర సాగుతుంది. ఉత్సవాలకు సంబంధించి ఆలయ ప్రధాన అర్చకులు గొట్టుముక్కల ప్రసాదాచార్యులు వివరాలు తెలుపుతూ తిరుమల తిరుపతి దేవస్థానముల ఆధ్వర్యంలో ఆలయ సంప్రదాయాలను అనుసరించి కళ్యాణోత్సవాలు జరుగుతాయని తెలిపారు. ఇక్కడ గరుడాద్రి పర్వతంపై స్వామివారు కలియుగానికి ముందే కలికి అవతారంలో ఏకశిలపై అశ్వారూఢుడై వెలిసారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రపంచంలోనే నిత్యం ఉత్తరాభిముఖంగా శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చే ఏకైక పుణ్యక్షేత్రం ఉపమాక. ప్రతిరోజు స్వామివారి మూల విరాట్కు అభిషేకం చేయడం ఈ క్షేత్రం యొక్క విశిష్టత.